కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్లో ఇందిరమ్మ బొమ్మ వద్ద చేపల మార్కెట్ దగ్గర గల పీటర్ కెనాల్ పై బ్రిడ్జిని నూతనంగా నిర్మించేందుకు నిధులు మంజూరైనాయి. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో R&B అధికారులు పర్యవేక్షణలో నూతన బ్రిడ్జి పనులు మొదలు పెట్టారు. ఈ సందర్భంగా కోవూరు టౌన్ టీడీపీ అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి మాట్లాడుతూ ముందుగా CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కి ధన్యవాదాలు తెలియజేస్తూ అభివృద్ధి సంక్షేమం అంటే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితోనే సాధ్యమవుతుందన్నారు. ఈ కోవూరు నియోజకవర్గం అభివృద్ధి అంటే ఒక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితోనే సాధ్యమవుతుందన్నారు. ఇక్కడ స్థానిక ప్రజానికానికి ఎంతగానో ఉపయోగపడే ఈ పీటర్స్ కాలువ పూర్తి చేసేందుకు ఎంతగానో సహకరించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రవికుమార్, R&B అధికారులు పాల్గొన్నారు.
ముందుగా మా కోవూరు మండల ప్రజానికం అందరి తరపున మా నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా మా ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రం యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి, అదేవిధంగా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా భావిస్తున్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, డిప్యూటీ సీఎం pwankalyan గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. వారి సారథ్యంలో పనిచేస్తున్నటువంటి మా పుణ్య దంపతులు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వాళ్ళ అడుగుజాడలు నడుస్తున్నటువంటి ఇక్కడ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అభివృద్ధిని ఏ విధంగా అయితే ఆకాంక్షిస్తున్నారో, గడిచినటువంటి ఎలక్షన్లు వస్తున్నప్పుడు ఈ దారిని వెళ్తున్న ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఈ రోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ దుర్భర పరిస్థితి, ఈ బ్రిడ్జి చూసిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని కట్టాలని చెప్పినటువంటి మాట ఏదైతే ఉన్నారో ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. 2014-19 కాలంలోనే ఇక్కడ ఉండే సాల్చితల సెంటర్ నుంచి బైపాస్ సాయిబాబా గుడి దగ్గర దాకా డబుల్ రోడ్ శాంక్షన్ అయినా కానీ అప్పట్లో అధికారంలో ఉండేటువంటి Ysrcp party వాళ్ళకి అభివృద్ధి అనేది తెలియదు. వాళ్ళకి డబ్బులు అనేది దాచుకోవడం మాత్రమే తెలుసు. ఆ పరిస్థితుల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకున్నటువంటి కోవూరు పట్టణానికి సంబంధించి రేపో మాపో మున్సిపాలిటీ అయ్యేటువంటి ఈ కోవూరు పట్టణం చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఫ్యాక్టరీలు ఇట్లా పరిశ్రమలు రావాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే గారు ఈ బ్రిడ్జి పనులను పర్యవేక్షిస్తూ ఎంపీ గారితో మాట్లాడి దీనికి సంబంధించి బ్రిడ్జిని వెంటనే పూర్తి చేయాలనుకుంటుంటే అనుకున్న అదే తడువుగా ఒక 15 రోజుల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ పని ఒక 10 రోజుల్లో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రత్యేకించి కోవూరు పట్టణంలో ఎక్కడా కూడా తాగునీటికి ఇబ్బందులు పడకూడదు. అదేవిధంగా మనం చేయాల్సినటువంటి మినిమం పనులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో చేయాలనేటువంటి నిరంతరం శ్రమిస్తూ కార్యకర్తలను కావచ్చు, నాయకులను కావచ్చు, అధికారులను కావచ్చు పరుగులు పెట్టిస్తూ పనిచేస్తున్నటువంటి మా నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో ఈ దారిలో రావాలంటేనే ఒక వెహికల్ పోతే ఇంకో వెహికల్కి అంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండేది. దీన్ని పూర్తి స్థాయిలో ఈరోజు కోవూరు పంచాయతీ పరిధిలో ఉండేటువంటి ప్రజలు, అదేవిధంగా పడుగుపాటుకు సంబంధించినటువంటి ప్రజలు, వీళ్ళు ఎవరైనా కానీ ఒకప్పుడు ఆ బాంబే రోడ్డు అయినటువంటి ఈ రోడ్డుని ఖచ్చితంగా డబుల్ రోడ్డుగా చూసుకున్నటువంటి పరిస్థితి త్వరలోనే వస్తుంది. కోవూరు పట్టణం త్వరలో దగ్గరగా ఉండేటువంటి నెల్లూరుకి ఎటువంటి పరిస్థితుల్లో తీసిపోకుండా అన్ని రకాల హంగులతోటే ఈ మున్సిపాలిటీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇందుకు పూర్తిగా సహకరిస్తున్నటువంటి మా ఎంపీ గారికి.